సంప్రదాయ కంప్యూటర్ల ద్వారా సాధ్యం కాని ఆవిష్కరించలేని అంశాల్ని కనుగొనేందుకు క్వాంటం బయోఫౌండరీ ఏర్పాటు దిశగా ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది మొండి వ్యాధుల్ని నయం చేసేలా సరికొత్త ఔషధాలు ఎంజైమ్ ఇంజనీరింగ్ అత్యాధునిక చికిత్సా విధానాలు ఆధునిక వైద్య పరికరాల తయారీ రంగాల్లో బయో బయోఫౌండరీ ఆవిష్కరణలు చేయనుంది అమరావతిలో ఏర్పాటు చేస్తున్న క్వాంటం బయో ఫౌండరీలో టీసీఎస్ ఐబీఎం సీఎస్ఐఆర్ ఐఐటి ఢిల్లీ సీవీజే సెంటర్ సెంటెల్లా ఏఐ వంటి అగ్రస్థాయి టెక్ పరిశోధనా సంస్థలు భాగస్వాములుగా ఉన్నాయి గ్లోబల్ క్వాంటమ్ బయో ఫౌండరీ ద్వారా భారీగా విదేశీ పెట్టుబడులతో పాటు హై వాల్యూ ఉద్యోగాలు పరిశోధన ఆధారిత సంస్థలు రానున్నాయి క్వాంటం కంప్యూటింగ్ మౌలిక సౌకర్యాల కల్పనతో స్టార్టప్లకు విస్తృత అవకాశాలు లభిస్తాయి హెల్త్ కేర్ బయోటెక్ డీప్టెక్ స్టార్టప్లకు అమరావతి ప్రధాన కేంద్రంగా మారనుందని ప్రభుత్వం పేర్కొంది ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనకు అనుగుణంగా రెండు పేల ఇరవై ఐదు మే నెలలో ప్రారంభమైన క్వాంటం వ్యాలీ తొమ్మిది నెలల్లోనే కార్యరూపం దాల్చింది భారత్ లోనే అత్యాధునిక ఐబీఎం వన్ థర్టీ త్రీ క్యూబిట్ క్వాంటం సిస్టమ్ ఈ ఏడాది సెప్టెంబర్లో అమరావతిలో ఏర్పాటు కానుంది దేశంలోనే మొదటిసారిగా క్వాంటం పాలసీ అమలు చేసిన రాష్ట్రంగా ఏపీ నిలిచింది అరవైకి పైగా జాతీయ అంతర్జాతీయ సంస్థలు ఇందులో భాగస్వాములయ్యాయి భారతదేశపు తొలి క్వాంటం రిఫరెన్స్ ఫెసిలిటీ కార్యకలాపాలు ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతాయి ప్రపంచ స్థాయి సంస్థలతో వ్యూహాత్మక ఒప్పందాలు జరిగాయి లక్ష మందికి పైగా యువత క్వాంటంలో శిక్షణ పొందుతున్నారు క్వాంటం హ్యాకథాన్లకు నూట ముప్పై ఏడు కళాశాలల నుంచి ఇరవై వేల మంది విద్యార్థులు హాజరయ్యారు ప్రత్యేక శిక్షణ పొందిన వెయ్యి యాభై ఆరు మంది ఫ్యాకల్టీ కూడా సిద్ధంగా ఉన్నారు